Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. అందరు బాగున్నారా? ఈ సమయంలో నేటి Hebron క్యాలెండర్ వాక్యాన్ని మనము ధ్యానం చేసుకునే ముందుగా కొన్ని మనవులు గమనించండి. చాలామంది అనారోగ్యాలతో హాస్పిటల్లో ఉంటున్నారు. వారి కొరకు ఎప్పుడు ప్రార్థిస్తున్నాండి, బీదల కొరకు, విధవరాళ్ళ కొరకు. అదే సమయంలో ఇక డిసెంబర్ మాసం వస్తుంది. అనేక ప్రాంతాల సువార్తలు, వాటి కొరకు కూడా మీరు ప్రార్థించాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. మంచిది నా ప్రియ సహోదరులరా, రండి నేటి Hebron క్యాలెండర్లోని వాగ్దానాన్ని చదువుకుందాం. ఆదికాండము ముప్పై ఒకటో అధ్యాయము మూడవ వచనాన్ని నేను చదువుతున్నాను. ముప్పై ఒకటో అధ్యాయము మూడవ వచనం. అప్పుడు యెహోవా నీ పితరుల దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నేను నీకు తోడై ఉండేదనని యాకోబుతో చెప్పగా, నేను నీకు తోడై ఉండేదనని యాకోబుతో చెప్పగా. యాకోబు జీవితంలో దేవుడు తోడై ఉండటం వలన కలిగిన ప్రయోజనాలు మీకు నేను చెప్తాను. యాకోబే కాదు, ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు తోడై ఉండాలి అన్న విషయం మనకు బాగా అర్థమవుతుంది. దేవుడు తోడై ఉండాలి. ప్రియమైన వాళ్ళారా, మరి దేవుడు తోడై ఉండకపోతే అలనాడు ఇశ్రాయేలు పరిస్థితి నిర్గమకాండంలో చూస్తే ఏమైందో తెలుసు కదా. దేవుడు, దేవుని సన్నిధి మనకెప్పుడూ ఉండాలి. అర్థమవుతుందా? కాబట్టి యాకోబు జీవితంలో దేవుడు తోడై ఉండటం వలన కలిగిన ప్రయోజనాలు మనం ఆలోచిస్తే, రెండు ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము, ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని నేను చదువుతున్నాను. పదిహేనవ వచనం, ఇదిగో నేను నీకు తోడై ఉండి నువ్వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువనని చెప్పగా. ఏదైతే దేవుడు చెప్పాడో అది నెరవేరుస్తా. అంటే తోడై ఉన్న దేవుడు చెప్పింది నెరవేర్చేంత వరకు కూడా విడిచిపెట్టేవాడు కాదు. అంటే ఏం చెప్పాడు, ఏమేమి చెప్పాడు? పై వచనాల్లో ఉన్నాయి. నీ సంతానమును భూమి మీద ఉన్న ఇసుక రేణువుల వల్ల చేస్తాను, నువ్వు తూర్పు తట్టుకు, పరమ తట్టుకు, దక్షిణ తట్టుకు భూమి యొక్క వంశములని నీ మూల నీ సంతానం మూలముగాను నువ్వు వ్యాపించడమే కాదు, నీ సంతానం కూడా అలా ఆశ్రయించబడుతుంది అని ఎన్నో విషయాలు దేవుడు చెప్పాడు.
అంటే దేవుడు తోడై ఉండటం వలన ఒక నిరాశలో ఉన్న వ్యక్తి, ఒంటరితనంతో ఉన్న వ్యక్తిని దేవుడు ఒక గొప్ప మహోన్నతమైన విధానంలో చేయగలడు. నువ్వు ఒంటరిగానే ఉండొచ్చు, ఒక్కడిగానే ఉండొచ్చు. నీ జీవితాన్ని దేవుడు ఒక అద్భుతమైన రీతిగా మార్చాలంటే దేవుడు నీకు తోడై ఉండాలి. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా మంచి విషయాలు అన్నమాట, గుర్తుపెట్టుకోండి. యాకోబుకు దేవుడు తోడై ఉండడం తనకెంతో అపురూపమైన ఘట్టం, మరుపురాని ఘట్టం. అర్థమవుతుందో నేను చెప్పేది? ఎందుకంటే మరలా చెప్తున్నాడు దేవుడే, నేను నీతో చెప్పినది నెరవేర్చు, నిన్ను విడవను, తోడై ఉంటానని చెప్పిన దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. నేను నిన్ను ఎన్నడూ విడువాను, నేను నిన్ను ఎన్నడూ ఎడబాయను. కాబట్టి నేను నిన్ను విడవను అని చెప్పిన దేవుడు ఎన్నడూ విడిచిపెట్టేవాడు మాత్రం కాదు. కాబట్టి దేవుడు తోడై ఉండడం ద్వారా చక్కని కుటుంబాన్ని, ఆశీర్వాదకరమైనటువంటి కుటుంబాన్ని దేవుడిస్తాడు. దేవుడు తోడుగా లేకపోతే అది మన ఇష్టం. న్యాయాధిపతుల కాలంలో ప్రజలు ఇష్టానుసారంగా వెళ్ళారు. ఆదికాండం ఆరో అధ్యాయంలో తమకు నచ్చిన వారిని వివాహం చేసుకున్నారు. ఈరోజు ఎవరిష్టం వాళ్ళది అయిపోయింది. దేవుడు తోడై ఉండడం ద్వారా యాకోబుకి ఒక మంచి కుటుంబాన్ని దేవుడు ఇచ్చాడు. తర్వాత మనం బైబిల్లో చూస్తే, అంటే ఎందుకంటే దేవుడు తోడై ఉండడం ద్వారా దేవుడు చక్కగా తన్ను కట్టాడు, ఒక విలువైన వ్యక్తిగా మార్చేశాడు. ఏంటి ఒంటరి ఒంటరిగా ఉన్నవాడు ఎంతమంది, దరిదాపు పదమూడు మంది సంతానము, భార్యలు, ఎలా సాధ్యమైంది ఇదంతా కూడా? దేవుడు తోడై ఉండటం ద్వారా. రెండోదిగా చూడండి, యాకోబు జీవితంలో దేవుడు తోడై ఉండటం ద్వారా కలిగిన రెండో ప్రయోజనాన్ని మనం ఇక్కడ ఆలోచన చేద్దాం. నా ప్రియ సహోదరులారా, దేవుడు తోడై ఉండకపోతే పరిస్థితి చాలా దారుణంగా మారుతుంది. కుటుంబాన్ని ఇచ్చిన దేవుడు ముప్పై ఒకటో అధ్యాయము ఐదో వచనాన్ని చదువుతున్నాను. నీ తండ్రి కటాక్షము నిన్న మొన్న నా మీద ఉన్నట్లు ఇప్పుడు నా మీద నుండలేదని నాకు కనబడుచున్నది. అయితే నా తండ్రి యొక్క దేవుడు నాకు తోడై ఉన్నాడు. అంటే మీకు అర్థమవుతుందా? దేవుడు తోడై చెప్తున్నాడు, నిన్న మొన్న ఉన్నట్టు మీ తండ్రి యొక్క, అంటే భార్యలతో చెప్తున్నాడు, నా మీద అలాంటి లేదు, అయితే దేవుడు నాకు తోడై ఉన్నాడు, దేవుడు నాకు తోడై ఉన్నాడు.
ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉన్నాడు. కాబట్టి దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి నిజంగా దేవుడు తనను ఒకటి ఆ మాట కూడా చదువుదాం. దేవుడు తోడై ఉండటం ద్వారా, ఎందుకంటే దేవుడు మనల్ని ఒట్టి చేతులతో పంపించేవాడు కాదు అన్న విషయం. దేవుడు మనకు తోడై ఉంటే నలభై రెండవ వచనం, నా తండ్రి దేవుడు అబ్రహాము దేవుడు ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉండని ఎడల నిశ్చయముగా నువ్వు నన్ను ఒట్టి చేతులతోనే పంపివేసి ఉందువు. అర్థమైందా? దేవుడు నా ప్రయాసను నా చేతుల కష్టమును చూసి పోయిన రాత్రి నేను గద్దించిన లాబానుతో చెప్పాను. ఇక్కడ రెండు విషయాలు చూస్తున్నాం. దేవుడు మనకు తోడై ఉండడం ద్వారా ఒట్టి చేతులతో మనం పంపబడం, కుటుంబాన్ని ఇచ్చాడు. రెండోదిగా ఒట్టి చేతులతో లేడు, కావలసిన సమృద్ధి అయినటువంటి విధానంలో దేవుడు ఉంచాడు. తద్వారా శత్రువుకి ఎలా ఉంటుందంటే అక్కసు. అంటే దేవుడు తోడై ఉండడం ద్వారా మూడో ప్రయోజనం ఏంటంటే దేవుడు మన శత్రువులను గద్దిస్తాడు, మనకు ఏ హాని జరగకుండా. ఆదికాండం ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, అయితే నువ్వు నా కుమారులను నా కుమార్తెలను ముద్దు పెట్టుకొని యొక్క పిచ్చి పట్టి ఇట్లు చేసితివి, మీకు హాని చేయుటకు నా చేతనగును. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా దేవుడు తోడై ఉండడం ద్వారా మన జీవితాల్లో ఎంతో క్షేమము. యాకోబుకి దేవుడు మంచి కుటుంబాన్ని ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, ఒట్టి చేతులతో తను ఉంచలేదు, హాని చేసే వారిని గద్దించాడు, హాని జరగకుండా చూశాడు. అంత మాత్రమే కాకుండా తన ప్రయాణం అంతట్లో కూడా క్షేమంగా తీసుకుని వెళ్తున్నాడు. అంత మాత్రమే కాకుండా యాకోబు జీవితంలో దేవుడు మేలు చేస్తూ వచ్చాడు. తన అన్న అయినటువంటి శత్రువుగా ఉన్నాడు గతంలో, చంపేస్తానన్నట్టుగా ఏం చేయలేకపోయారు. శత్రువులను దేవుడు మిత్రులుగా మార్చాడు. అంటే అక్కడ కీడు కనబడుతుంది, మేలు వెనుక కీడు ఉంది. ఆ కీడు కూడా లేకుండా దేవుడు ఆదికాండం ముప్పై రెండో అధ్యాయం పన్నెండవ వచనం ప్రకారం దేవుడు మేలు చేస్తూ వచ్చాడు. ఇలా చూసుకుంటూ వెళ్తే యాకోబే స్వయంగా ఒక మాట చెప్తాడు, దేవుడు ఏ ఎలాంటి గొప్పవాడో అన్న విషయాన్ని నేను మీకు ఒక మాట చెప్తాను.
రండి, ఈ సమయంలో ఆదికాండము దేవుడు చెప్తాడు. ఆదికాండం క్షమించండి, యాకోబే చెప్తాడు. ఆదికాండం నలభై ఎనిమిదో అధ్యాయము పదహారు వచనం, పదిహేను పదహారు. అప్పుడు యోసేపు యోసేపును దీవించి, నా పితరులైన అబ్రహాం ఇస్సాకు ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుండిరో ఆ దేవుడు, నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు ఎవడు నన్ను పోషించునో ఆ దేవుడు, అనగా సమస్తమైన కీడును నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక. సమస్తమైన కీడుల నుండి తప్పించిన దూత అంటే తల్లి, నేను పుట్టిన మొదలుకొని నేటి వరకు నన్ను పోషించిన దేవుడు ఎప్పటి వరకు ఉన్నాడట? పుట్టినప్పటి నుండి ఇంతవరకు కూడా, అంటే తన ముసలి వృద్ధాప్యం వరకు కూడా, అంటే దేవుడు నాకు తోడుగా ఉన్నాడన్న విషయము చెప్తున్నాడు. ప్రతి కీడు నుండి, అపాయం నుండి. అందుకే ఐగుప్తుకు పోవడానికి యాకోబు కొంచెం సందేహిస్తుంటే చెప్పాడు నలభై ఆరో అధ్యాయం నాలుగో వచనంలో, నేను ఐగుప్తునకు నీతో కూడా వచ్చేదను, అంతేకాదు నేను నిశ్చయముగా నిన్ను తిరిగి తీసుకుని వచ్చేదను, యోసేపు నీ కన్ను మీద తన చేయి ఉంచునని సెలవేయగా. కాబట్టి నా ప్రియ సహోదరులారా, మూడవ వచనం, ఆయన నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తునకు వెలుగు భయపడకము, అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసేదను. దేవుడు తోడుగా ఉంటే ఎలా ఉంటావు? గొప్పగా చేస్తాడు. యాకోబుని దేవుడు ఎంత గొప్ప చేశాడు. తన యాత్రా జీవితంలో దుఃఖసహితంగా కష్టంగా ఉన్నప్పటికీ కూడా యాకోబుకు దేవుడు తోడై ఉండి గొప్ప జనముగా చేశాడు. నిరాశలో ఒంటరిగా అరణ్యంలో ఉన్న యాకోబును యాకోబుకు దేవుడు తోడై ఒక గొప్ప వ్యక్తిగా ఈరోజు ఇజ్రాయెల్ దేశం అంటేనే ప్రసిద్ధి అండి. దేవుడు తోడై ఉంటే ఎంత దీవెన. మరి ఈ దీవెన పొందడానికి నువ్వు సిద్ధమేనా? ఇంతకోసారి చెక్ చేసుకోవాలి, దేవుడు నాకు తోడై ఉన్నాడా లేదా, దేవుడు నా జీవితంలో ఉన్నాడా లేదా అని చెక్ చేసుకోవాలి. అట్లు చక్కగా దేవుని తోడు సహవాసం కలిగి ముందుకెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీరు ఇచ్చిన ఈ గొప్ప సమయాన్ని కొరకు నేను స్తుతిస్తున్నాను. నీ తోడు యాకోబుకి ఎంత ప్రయోజనకరమైందో మాకు కూడా అంతే ప్రయోజనకరం నాయన. నాయన తను ఎంతగా నువ్వు గొప్పవాడిగా మార్చావంటే అది చెప్పలేము నా తండ్రి. అయ్యా నా ప్రభా, ఎలాంటి వ్యక్తులనైనా నేను ఏ స్థితిలో ఉన్నా నువ్వు ఏ స్థితిలో అయినా తీసుకొని పోగలవన్న నమ్మకం నేను ఈ మాటలు విన్నప్పుడు మాకు కలుగుతూ ఉంది నాయన. కనికరించండి నా ప్రభు. మంచి కుటుంబాన్ని ఇచ్చి నా ప్రభు ఎంతగానో తన జీవితంలో నాయన ఒంటి చేతులతో ఉండనీయక ఎన్ ఎన్నో మేలు చేస్తూ వచ్చావు. శత్రువు నాయన కొన్ని కొన్నిసార్లు నాయన మా మీద దాడి చేస్తున్నప్పుడు సైతం కూడా యాకోబు మీద నాయన ఏ హాని జరగకుండా చూస్తూ మేలు చేస్తూ వచ్చావు నాయన. కీడు జరగకుండా నాయన వచ్చావు, పోషిస్తూ వచ్చినావు నాయన. నా ప్రభా, ఎంతగా నువ్వు తన్ను నువ్వు గొప్ప జనముగా చేస్తూ వచ్చావు నాయన. మా ప్రియులు ఎవరైతే ఆశపడుతున్నారో వారికి మీరు తోడై ఉంటురండి. వారిని మీరు ఈ యాకోబుని ఎలా అయితే నా ప్రభు తోడై ఉండి కనికరిస్తూ వచ్చావో, తన జీవితంలో జరిగిన ప్రయోజనాలన్నీ కూడా మా జీవితంలో జరుగునుగాక అని ప్రార్థన చేస్తూ బిడ్డలందరినీ ఆదరించమని, ఎంతవరకు చూపిన కృపకై స్తుతిస్తూ మా ప్రియులందరినీ కూడా దీవించి ఆస్వాదించమని, నేను చూపిన కృపలకై స్తుతిస్తూ ఘనపరుస్తూ మా కొరకు ప్రార్థించమని కోరిన మా ప్రియులందరినీ కూడా నేను స్తుతిస్తూ మా ప్రియ సహోదరి నిర్మల జ్యోతి కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. కిజే సిస్టర్ అప్పుల నుండి విడుదల కలిగించండి. ఈ విధంగా గతంలో వివాహాల కొరకు ప్రార్థించమన్నారు, వారి కొరకు రకరకాల అనారోగ్య సమస్యల కొరకు ప్రార్థించమన్నారు, వారి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. జాన్సన్ హదస్స వివాహం కూడా చక్కగా జరుగుటకు కూడా సహాయం చేయండి. ఈ విధంగా మీరే కృప చూపమని ప్రార్థన చేస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.